అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో తెలంగాణలో సరికొత్త ఆలోచనలతో తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని Telugu Desam party national president Nara Chandrababu Naidu గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీని తెలంగాణలో కూడా ముందుకు నడపాలి, తెలంగాణలో కూడా అధికారం వైపు తీసుకెళ్ళాలి అనే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వచ్చి చంద్రబాబు నాయుడు గారు రెండుసార్లు కార్యకర్తలను కలవటం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ కూడా టైం ఇస్తాం, నెలకోసారి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న కార్యకర్తలని, తెలంగాణలో ఉన్న కార్యకర్తలను కూడా కలుస్తాను అని, ఇక్కడ పార్టీని యాక్టివేట్ చేస్తానని హామీ ఇచ్చారు. రాజకీయాల్లో అధికారంలో రావటానికి కానీ, గెలుపు కోసం పనిచేయటంలో కానీ చంద్రబాబు నాయుడు ఎత్తులు పై ఎత్తులు వేయడంలో ఒక దిట్ట. అలాంటి చంద్రబాబు నాయుడు 30 ఏళ్ళుగా కుటుంబ వైరం, సుమారు 30 సంవత్సరాలుగా కుటుంబ వైరం దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఫ్యామిలీతో. వాళ్ళిద్దరూ అక్కాచెల్లెళ్ళు ఇద్దరు, అంటే చంద్రబాబు నాయుడు గారి భార్య దగ్గుబాటి పురంధేశ్వరి గారు మాట్లాడుకుని 20 ఏళ్ళు అయింది. అలాంటి పరిస్థితుల్లో దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఆంధ్రప్రదేశ్ bjp పార్టీ అధ్యక్షురాలుగా ఉంటే సఖ్యతగా మెలిగి ఆవిడతో కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారం రావటానికి bjp సహకారాన్ని తీసుకుని ఆవిడని ఇక్కడ ఒప్పించి, ఢిల్లీలో bjp పెద్ద సహకారం తీసుకుని పవన్ కళ్యాణ్తో పాటు పురంధేశ్వరి గారి సహకారం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు. ఎంత స్ట్రాటజిస్టో దాన్ని బట్టి అర్థం చేసుకోండి. తన అవసరం కోసం ఎంతటి వారినైనా లౌక్యంగా మచ్చిక చేసుకోవడంలో చంద్రబాబు నాయుడిని మించినా లేడు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాజకీయాలపై ఫోకస్ పెట్టాలనేది ఒక ఆలోచన. అయితే తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్కి చంద్రబాబుకి పొసగదు, కాంగ్రెస్కి చంద్రబాబుకి పొసగదు. కారణం ఈయన ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు కాబట్టి, bjpతో సఖ్యతగా ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ bjpతో కలిసి పనిచేయాలంటే bjp వాళ్ళు అంత సహకరించట్ల ఆంధ్ర ఇక్కడ తెలంగాణలో. అందుకని ఆయన చంద్రబాబు నాయుడు కొత్తగా తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అనేది ఒక ముద్ర ఉంది తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కడైనా. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, ఇది మా పార్టీ అనే భావంతో బీసీలు కూడా ఉంటారు. అదేవిధంగా వాళ్ళకు కూడా ఆ ప్రయారిటీ పార్టీలో ఉంది.
కాంగ్రెస్ కానీ వైసీపీలో కానీ ఎస్సీలకి ఎలా ఉందో బీసీలకి టీడీపీలో ఆ విధంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రెడ్డీస్కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రాబోయే రోజుల్లో తెలంగాణలో బీసీ వాదాన్ని తెర మీదకు తీసుకొస్తున్నారు ఇక్కడ లోకల్గా ఉన్న కొంతమంది నాయకులు. ఇప్పుడు అయితే అగ్రవర్ణాలు అవుతాయి, రెడ్డిస్ అయ్యారు, అంతకుముందు కామన్ స్టేట్లో కమ్మాస్ అయ్యారు, తర్వాత కేసీఆర్ అయ్యాడు బైఫర్కేషన్ అయ్యాక. ఎప్పుడు బీసీలు అయ్యేది తెలంగాణకి రేవంత్ రెడ్డి ఆఖరి సీఎం అని చెప్పి ఇటీవల బీసీ వేదికల మీద చాలామంది వక్తలు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ఆద్యుడు ఎవరయ్యా అంటే తీన్మార్ మల్లన్న. ఈ teenmar mallana bjp సపోర్ట్తో ఒకసారి ఎమ్మెల్సీ పోటీ చేసి గతంలో ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ సపోర్ట్తో ఖమ్మం, వరంగల్లు, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మళ్ళీ గెలిచి ఆయన ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్సీగా ఉన్నారు. అయితే ఆయన కాంగ్రెస్ పార్టీ పాలసీ కన్నా కూడా, కాంగ్రెస్ వాదం కన్నా కూడా బీసీ వాదాన్ని ముందుకు తీసుకెళ్ళి ఎప్పుడు బీసీ ఐక్యత, బీసీలు ముందుకు రావాలి, బీసీలే రాజ్యాధికారం దక్కించుకోవాలనే విధానాలతో ముందుకెళ్తూ ఉంటాడు ఈ తీన్మార్ మల్లన్న. అయితే కొత్తగా ఆయన ఏం మొదలెట్టాడు, రేవంత్ రెడ్డి ఆఖరి చీఫ్ మినిస్టర్ తెలంగాణకి, రెడ్డి చీఫ్ మినిస్టర్ అని కొత్త నినాదం తీసుకుని బీసీలు ముఖ్యమంత్రి అవ్వాలి, మేము మాది జనాభా ఎక్కువ, మా దగ్గరే డబ్బు ఎక్కువ ఉన్నాయి, మేము తలుచుకుంటే ఏదైనా చేయగలము అనే విధానంలో మాట్లాడుతూ ఉన్నారు తీన్మార్ మల్లన్న. బీసీలను పోలరైజ్ చేస్తున్నాడు. ఒక్కొక్కసారి దేశంలో మోడీ కూడా బీసీ అని పాపులారిటీ తీసుకొచ్చి బీసీ పోలరైజేషన్ తీసుకొచ్చాడు దేశంలో 14కు ముందు. ఆ విధంగా మోడీ ప్రధానమంత్రి అయ్యాడు. ఒక్కోసారి కొన్ని స్లోగన్స్ కానీ కొన్ని యొక్క వ్యాఖ్యానాలు కానీ రాజకీయాల్లో చాలా అనుకోకుండా చాలా ఉపయోగపడతాయి. ఆ విధంగా ఇప్పుడు తీన్మార్ మల్లన్న తీసుకున్న బీసీ వాదం కూడా బాగానే ఉంది. తెలంగాణలో బీసీ పాపులేషన్ ఎక్కువ ఉన్నారు, ప్లస్ బీసీలు కూడా రాజ్యాధికారం కావాలనే కాంక్ష ఉంది. ఆర్థికంగా కూడా ఇక్కడ అదర్ వర్గాలతో పాటు బీసీలు కూడా సమానంగా ఉన్నారు, కొన్ని ఆర్థిక వనరులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రాజ్యాధికారం కోసం పోరాటం చేయడానికి బీసీలు ముందుకు వస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను తెలుగుదేశం పార్టీకి వ్యూహకర్తగా ఉన్న రాబిన్ శర్మ ఇటీవల తీన్మార్ మల్లన్నతో మాట్లాడినట్టు మనకున్న విశ్వసనీయ సమాచారం. తీన్మార్ మల్లన్నని తెలుగుదేశం పార్టీలో తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ తెలంగాణ విభాగానికి అధ్యక్షుని చేసి బీసీ వాదంతో ప్రజల్లోకి వెళ్ళాలనేది వీళ్ళ ఆలోచన. గతంలో కూడా 2014లోనే ఆర్ కృష్ణయ్యని బీసీ ఉద్యమాలు, బీసీ ఐక్యవేదిక, బీసీల తరపున హక్కుల కోసం, బీసీ అన్ఎంప్లాయీస్ కోసం పోరాడే వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. ఆయన్ని ముఖ్యమంత్రి క్యాండిడేట్గా పెట్టి 2014లో ఎలక్షన్స్కి వెళ్ళింది టీడీపీ.
టీడీపీకి కనుక ఓట్లేసి అధికారం అప్పచెప్తే మేము బీసీని ముఖ్యమంత్రిని చేస్తున్నాం, మా క్యాండిడేట్ are Krishnaiah అని చెప్పి ఆ రోజుల్లోనే bjp అలయన్స్తో పోటీ చేసినప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ప్రకటించారు. సరే, ఆ రోజు టీడీపీకి 15 సీట్లు, bjpకి 5 సీట్లు, ఒక 20 సీట్లు గెలవగలిగారు. అయితే తర్వాత కేసీఆర్ ఎత్తుల ముందు వీళ్ళు సరెండర్ అయిపోయారు, ఎమ్మెల్యేలంతా డైల్యూట్ అయిపోయారు. తర్వాత జరిగిన ఎలక్షన్లో మరీ 2 సీట్లతో పరిమితమైంది టీడీపీ. తర్వాత మొన్న అయితే పోటీ కూడా చేయలేదు 23లో. ఇప్పుడు రాబోయే రోజుల్లో బీసీ వాదం తీసుకున్న బీసీ లీడర్స్ అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ క్యాప్చర్ చేసి తెలుగుదేశం పార్టీ సహకారంతో, తెలుగుదేశం పార్టీకి ఆర్థిక వనరులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ బలమైన కేడర్ ఉంది. ఒక 35 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి సెటిలర్స్ ఓటింగ్ ఉంది. దాంతోపాటు బలమైన వ్యాపార వర్గం కూడా హైదరాబాద్ కేంద్రంగా ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆర్థిక వనరులు ఉన్నాయి. ప్లస్ ఈ బీసీ వాదం తోడైతే, బీసీలను పోలరైజ్ చేయగలిగితే మనం పార్టీ లైన్లోకి వస్తుంది, మనం అధికారానికి దగ్గరగా ఉంటాము అని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి ఈ తీన్మార్ మల్లన్న తీసుకొస్తే బాగుంటుందని అని చర్చలు జరిపినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతాయి, చంద్రబాబు నాయుడు గారు ఎత్తుగడలు ఎలా ఉంటాయి అనేది వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.